సార్ నమస్తే అండి. విజయనగరం జిల్లాలో జరిగిన యువగళం నవశకం అనే సభ మీద వైసీపీ నాయకులందరూ కూడా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ సభ అట్రప్లాప్ అయిందని, అసలు nara lokesh మూడు వేల కిలోమీటర్లు నడిచాడా, nara lokesh చేసింది పాదయాత్ర కాదు సరదా యాత్ర అంటూ కూడా vellampalli srinivas కానీ అంబటి రాంబాబు కానీ తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు?
ముఖ్యంగా ఒకటి ఎంటీ వెజల్స్ మేక్స్ నాయిస్ అని ఒక పదం ఉంది. ఏమీ లేనిది శబ్దం ఎక్కువ వస్తుంటుంది. వాళ్ళకి ఏం తెలీదు, ఎక్కడ ఎవరు పోటీ చేయాలో తెలీదు. ఎమ్మెల్యేలను తీసేస్తున్నారు, ఎక్కడ పోటీ చేయాలో తెలియకోకుండా పరిస్థితి. ఈరోజు మైలవరం మైలవరం ఎమ్మెల్యే నేను పోటీ చేయనని చెప్పేసి ఇందాక స్టేట్మెంట్ కాదు, విజయవాడ సెంటర్లో మాట్లాడడం చూసాము. ఇలా చేస్తున్నారంటే అర్థమేమి, మా పని అయిపోయిందని. ఆ యువగళం చూసి వాళ్ళ పని నిన్నే అయిపోయింది. ఎన్ని లక్షల మంది వచ్చారో, ఇంకా కొన్ని అయితే చాలామంది, నేను అక్కడి నుంచే వచ్చాను. అక్కడ చూస్తుంటే కొంతమంది నైట్ వచ్చేటప్పటికి రిటర్న్ వచ్చేటప్పటికి two o'clock three o'clock రెండు మూడు గంటల సేపు అయింది. అంటే ఎంతమంది స్తంభించిపోయినారో దాన్ని బట్టి అర్థమవుతుంది. లక్షల జనసంఖ్యలో వచ్చారు. దాన్ని చూసి ఓర్వలేక వీళ్ళని వీళ్ళ గురించి ఏదైనా మాట్లాడాలంటే పదం లేదు. ఎందుకంటే చిల్లర మాటలు, చిల్లర వ్యవస్థ, చిల్లర కథలు పడుతుంటారు. అంబాటి రాంబాబుకి వాడి వాడి మినిస్ట్రీ ఏందో తెలీదు. ఆ మినిస్ట్రీ పదం గురించి నేను ఏం చేయాలో తెలియదు. కానీ ఇలాంటి విమర్శలు చేస్తుంటారు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యేకి కానీ ఏ ఒక్క మంత్రికి కానీ అక్కడ వాళ్ళకు ఉన్న శాఖలకే ఏం చేయాలో తెలియనప్పుడు యువగళం గురించి కాకపోతే ఇంకేం మాట్లాడతారు? నవ యువగళం నవశకం ఏమైతే లోకేష్ బాబు మొదలుపెట్టాడో చిత్తూరు నుంచి ఇక్కడ దాకా, వైజాగ్ దాకా, ఏం విజయనగరం దాకా ఏం మొదలుపెట్టాడో జై జైత్రయాత్ర జరిగింది, స్వచ్ఛందంగా వచ్చారు. ఎక్కడ చూసినా మహిళలు అయితేనేమి యువత అయితేనేమి మొత్తం స్వచ్ఛందంగా వచ్చారు. కానీ నిజంగా డిస్టర్బెన్స్ జరిగింది. ఎక్కడ జరిగిందంటే వీళ్ళు బాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఎలాగైతే డిస్టర్బ్ చేయాలని చెప్పేసి అదొక పన్నాగం పన్ని డిస్టర్బ్ చేశారే తప్ప ఈ పాదయాత్రను డిస్టర్బ్ చేద్దాం, ఈ యాత్రలన్నీ ఆయన యాత్రను డిస్టర్బ్ చేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు చేశారు. అయినా యాభై మూడు రోజుల తర్వాత మళ్ళీ మొదలైంది. మళ్ళీ మొదలయ్యి ఇప్పటికి ఎన్నికల సమీపంలో ఉన్న నూ మూడు వేల నూట ముప్పై రెండు కిలోలు కిలోమీటర్లు వాళ్ళు తిరిగారు, ఆయన తిరిగాడు. వీళ్ళకి ఏమైనా అది కొలత లేకపోతే మీటర్లు అది ఉంటుంది చూడు, అది కొలత వేసుకొని కొలత పట్టుకుంటే కూడా బెస్ట్ అని చెప్పేసి నా నేను వాళ్ళకు ఒక సూచన ఇస్తున్నా.
సార్ అసలు ఈ నవగళం అది ఏదైతే యువగళం నవశకం సభ ద్వారా ప్రజలకి ఎలాంటి మెసేజ్ని పాస్ చేశారంటారు నిన్న అసలు?
ప్రజలకి మెసేజ్ ఏం పాస్ చేశారంటే, ఈ చెత్త ప్రభుత్వం నుంచి ఎంత నష్టపోయాము, ఇంకా ఎంత నష్టపోతాము, ఈ వైఎస్ జగన్ మారవాల్సి ఉంది, ఎమ్మెల్యేలు కాదు వైఎస్ జగన్ మారాలి, ఆయన్ని మార్చేయాలి అని ప్రజలకు ఒక ఇది ఇస్తూ భరోసాని, ఈ భవిష్యత్ గ్యారంటీ అనేది, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ఏమైతే ఉందో దాని భరోసాని ఇస్తూ ఇంకా ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తామని చెప్పేసి ఇవన్నిటినీ మేనిఫెస్టోలో పెట్టడమే కాదు, రేపు గవర్నమెంట్ రాగానే చేస్తాము, చేస్తారు కూడా. మొన్న ఎనభై రెండు దేశాలు చూశారు ఆయన అరెస్ట్ అయినప్పుడు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ అయినప్పుడు యూత్ అంతా వచ్చేసి ఎక్కడెక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, IT employees వచ్చి మేము అక్కడ చేసాము కాబట్టి, ఆయన చేశాడు కాబట్టి మేము ఇక్కడ ఉంటున్నాము అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీ అన్నప్పుడు అప్పట్లో టూ థౌజండ్లో అవహేళన చేశారు. ఇదే వీళ్ళ ఫాదరు రాజశేఖర రెడ్డి గారు వీళ్ళు అవహేళన చేసుకుంటూ పోయారు. టూ థౌజండ్ ట్వంటీలో చూశారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏమైతే చేస్తున్నాడో, ఏమైతే చేయాలో అది లోకేష్ బాబు చెప్పాడు. మా అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాన్ని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో మీలాంటి యువకులు అప్పటికి మీ అబ్బాయిలకు కూడా చెప్పాల్సిన పరిస్థితి, ఒక ఆయన ఉండేవాడు ఇలా చేశాడు అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు రెండు వేల ఇరవైకి మేము చెప్తున్నాం. ఆ రోజు మేము యువకులుగా ఉన్నప్పుడు మే మేము చూసాము. ఆ రోజు ఇలా అంటున్నారు, ఏమో చేస్తాడనే నమ్మకంతో మేము ముందుకెళ్ళాం. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా నాకు జాబ్ వచ్చినా కూడా వద్దు, I want to fight in politics, నేను సమాజానికి రావాలా, యువత రావాలా అని ఒక చిన్న పదం ఏమైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో అప్పుడు రాజకీయాల్లోకి రావడం జరిగింది. కానీ నా భార్య కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఎక్కడ చూసినా IT ఈరోజు అభివృద్ధి చెందింది, హైదరాబాద్ ఉంది అంటే ఒక చంద్రబాబు నాయుడు విజనే తప్ప ఇంకొకటి కాదు. అదే భరోసాని లోకేష్ బాబు గారు తీసుకెళ్లారు. జయప్రదం జరిగింది. అందరూ ఆకర్షితులు కాలేదు, ఖచ్చితంగా చేస్తారన్న నమ్మకం వాళ్ళలో ఉండిపోయింది. నేను కూడా ఒకటి చూపిస్తాను, నేను భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి నెల రోజుల నుంచి చేస్తున్నాను, క్యాన్వాసింగ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇక్కడ చూడండి, తండోపు తండోలుగా కలిసి మహిళలు అయితేనేమి ఎవరైతేనేమి, ఇవి మీ మీరేదో మీడియా అడుగుతారని తెలియదు కానీ మేము చేసిన ప్రచారాన్ని మా అధ్యక్షుల వారికి చూపెడదామని చెప్పేసి తీసుకొచ్చాను. ఎక్కడైనా చూడండి ఎంత తండోపు తండోలుగా కలిశారు. మేము క్యాన్వాస్కి మేము ఎంతమంది పోయామనేది ముఖ్యం కాదు, అక్కడ ఎంతమంది మహిళలు, ఎంతమంది వృద్ధులు, ఎంతమంది యువత, ఇక్కడ వృద్ధులు కూడా వచ్చారు చూడండి. ఇంతమంది వచ్చారంటే కారణము నమ్మకం కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎక్కడ పోయినా మా కాన్స్టిట్యున్సీలో మూడు లక్షల మంది ఓటర్లు ఉంటే ఇంకా ఒక యాభై వేలు ఓటర్లు ఉంటే బాగుండు, నిన్ను నువ్వు అభ్యర్థిత్వానికి వచ్చినా ఎవరు వచ్చినా లక్షకు పైన మెజార్టీతో మేము గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని ఓటర్స్ చెప్తుంటే మాకు ఏ సంకోచం లేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
స్వచ్ఛందంగా వాళ్ళు ఓట్లు వేసేదానికి ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి ఏమైతే ఆపోజిట్ పెట్టుకుంటారో వాళ్ళకు ఒక పదివేలు పదిహేను వేలు పడే డిపాజిట్లు కూడా గల్లంతయ్యే పరిస్థితి కనిపిస్తుంది.
సార్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మొద్దని, ఆయన ఇచ్చిన హామీలు మోసపూరిత హామీలకి ప్రజలు లొంగిపోవద్దని, మాటకు కట్టుబడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మంత్రి ఆర్కే రోజా గారు మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఏ విధంగా చూస్తారు అసలు?
ఆమెకి ఇంక ఏం చెప్పాలి, ఒకరు ఏదో మాట తీరిక ఆమె ఏదో బుడుబుడు కులోళ్ళు అని చెప్పేసి ఒక కులాన్ని అంటే వాళ్ళు అన్నారు నువ్వేమన్నా అన్నం పెట్టావమ్మా అని చెప్పేసి ఇది చేశారు. ఎక్కడ పోయినా ఒక అంబోతులా వాళ్ళ అవసరం లేకపోయినా తైతక్కలు ఆడుకుంటా డ్యాన్సులు ఆడుకుంటా ఏదేదో చేస్తుంది ఆమె. ఆమె ఈరోజు ఆయన బర్త్డే అని చెప్పేసి ఏమైతే చేసిందో ఓ తాతలా పోయి ఇదో వేషం చూడండి, మా వేషం ఇదొక వేషం ఉంటుంది అని చెప్పేసి అది పోతే అక్కడ పిల్లలు చూసి ఏదో దయ్యం వచ్చిందని చెప్పేసి పరిగెడుతున్నారు ఆ వీధుల్లో. మరి నిన్ను వాళ్ళ దయ్యం అనుకుంటుంటే మాకే బాధేస్తుంది, సైతానా గద్దారా ఏదో అని అర్థం కాలేదు. అలాంటి పరిస్థితి ఉన్న రోజా గురించి కూడా పట్టించుకుంటే మా విలువని మేమే తగ్గించుకుంటున్నట్టు అవుతుంది. ఆమెకి మాట్లాడడానికి అర్హత లేదు, ఆమెకి అసలు విలువ లేదు. వా ఇప్పుడే టికెట్ లేదంటున్నాడు వాళ్ళ అధ్యక్షుడు. ఇప్పుడు ఆ విలువ లేని బొమ్మని తీసుకుని ఆ దిష్టి బొమ్మతో సమానం. ఆ దిష్టి బొమ్మలా తయారైంది కూడా ఈరోజు. ఆ తాత వేషం వేసుకొని దిష్టి బొమ్మలా తయారైంది. క్రిస్టియన్స్ కూడా ఎందుకమ్మా తల్లి మా మా మతాన్ని ఇది చేసేదానికి వచ్చావు, చెడ్డ పేరు తీసేదానికి వచ్చావు అని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు. అందుకు ఇప్పుడు క్రిస్టియన్స్ అయితేనేమి వాళ్ళు కూడా ఇక్కడికి పార్టీ ఆఫీస్ రావడం జరిగింది. వాళ్ళు కూడా బాబుగారు ఆశీస్సులు పొందాలని చెప్పేసి వచ్చారు. వాళ్ళ నోటి వెంట కూడా మీరు తర్వాత వింటే కూడా అర్థమవుతుంది.
మరి వచ్చే ఎలక్షన్ మీద ఈ నవశకం సభ కానీ అలాగే భవిష్యత్తు కార్యాచరణ కానీ ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
భవిష్యత్ కార్యాచరణ అంటే నేను ఒక్కటే చెప్తాను, నేను ఒక నియోజకవర్గ నాయకుడిని. నా పరిధిలో నేను ప్రతిదీ హామీ ఇచ్చుకుంటా పోలేదు. మీలో ఒక్కడనే చేస్తానన్నాను. ఎక్కడ పోయినా వాళ్ళ కబ్జాలు, ఎమ్మెల్యే చేసిన కబ్జాలు, వాళ్ళు చేసిన అనుచరులు చేసిన కబ్జాలు, ఈ లిక్కర్ అయితేనేమి ఏదైతేనేమి స్కామ్స్, ఇవన్నిటినీ వాళ్ళు ఇది చేస్తున్నారు. కానీ అవన్నీ లేకుండా మా అధ్యక్షుల వారు స్వచ్ఛమైన పాలన తీసుకొస్తారు. ఆ పాలన మేము పాటిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తతో పాటు పాటిస్తూ ఒక డిసిప్లైన్ అంటే నిదర్శనంగా తీసుకుని ఆ డిసిప్లైన్కి మారు పేరుగా తెలుగుదేశం సభ్యులందరూ వర్క్ చేస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నా మీకు.